ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ ముందుకు వచ్చేసాను. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఇది బీట్రూట్. బీట్రూట్తో ఏం చేస్తున్నానంటే బీట్రూట్ లిప్ బామ్. ఈ బీట్రూట్ లిప్ బామ్ గురించి మీకోసం చెప్పడానికి వచ్చేసాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ లైక్ వల్ల నేను కొంచెం ఇంకా ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి బీట్రూట్ ఉంది కదా, ఇలాంటి బీట్రూట్ని తీసుకోండి. ఇలాంటి చిన్న చిన్న బీట్రూట్స్ అయితే బాగా జ్యూస్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది పీల్ చేసిన బీట్రూట్. ఈ బీట్రూట్లు ఇలా రెండు తీసుకున్నాను. ఈ బీట్రూట్ని ఇలా పీల్ చేసిన తర్వాత ఇలా గ్రేట్ చేయండి. ఇలా గ్రేట్ చేసేది ఉంటుంది కదా, ఇలా గ్రేట్ చేసేసుకోండి కంప్లీట్గా. ఇలా కంప్లీట్గా ఈ బీట్రూట్ అంతా గ్రే అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎంత రెడ్గా వస్తుందో చూడండి జ్యూస్. మీకు చిన్నదైతేనే ఇలా బాగా వస్తుందండి. పెద్దది అనుకుంటాం కానీ పెద్ద దాంట్లో కొంచెం కలర్ తక్కువ ఉంటుంది, జ్యూస్ తక్కువగా ఉండడం, బాగా ముద్రగా ఉండడం వల్ల అంత లేతగా ఉండదండి. ఇలా లేతే తీసుకోవాలి, మనకు అప్పుడే లిప్ బామ్ కనిపిస్తే బాగుంటుంది కలర్ కూడా. చూడండి, చూసారా ఎంత రెడ్గా వచ్చిందో. ఇలా టచ్ చేస్తేనే మనకి రెడ్గా అయిపోతుంది ఇది. ఇప్పుడు దీంతో మనం బీట్రూట్ లిప్ బామ్ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కంప్లీట్గా నేను తీసుకున్న టూ బీట్రూట్స్ ఫ్రెండ్స్. ఈ గ్రే మొత్తాన్ని ఫినిష్ చేసేద్దాం. చూసారా ఎలా వచ్చిందో. ఈ బీట్రూట్ని లిప్ బామ్ చేద్దాం ఇప్పుడు, ఓకేనా.
చూడండి ఫ్రెండ్స్, మనం గ్రేట్ చేసుకున్నాం కదా, ఈ గ్రేన్ అంతా మనం ఇప్పుడు జ్యూస్ పట్టాలి. మిక్సీ జార్లో వేస్తున్నాను చూడండి. ఈ బాగా గ్రే అవ్వాలి. ఈ జ్యూస్ మనం లిప్ బామ్ చేస్తామన్నమాట. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇలా రెడ్గా ఉన్నది తీసుకోండి ఫ్రెండ్స్. న్యాచురల్ లిప్ బామ్, దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఫ్రెండ్స్. మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకుంటాం బయట. ఇటువంటిది ఇంట్లోనే లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలన్నది ఎంత ఈజీగా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వాటర్ లేకుండా నేను ఇదంతా గ్రేట్ చేశాను. ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు మధ్యలో కనిపిస్తుందా రెడ్ లిప్ బామ్ అక్కడే తయారైపోతుంది. ఇలా థిక్గా చేసుకోవాలి వాటర్ లేకుండా, ఎందుకంటే ఇది స్టోర్ చేసుకుంటాం కాబట్టి మనకి లిప్ బామ్ అన్నది అలా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, లిప్ బామ్ మనకు తెలుస్తుంది కదా ఆ కన్సిస్టెంట్లో. మీరు బాగా మిక్స్ చేయండి. దీన్ని జ్యూస్ చేసి మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం జ్యూస్ చేసిన బీట్రూట్ జ్యూస్ ఇది. దీన్ని లిప్ బామ్ చేసుకోవాలి. జస్ట్ దీంట్లో వాటర్ అన్నది ఏమీ లేకుండా ప్యూర్ బీట్రూట్ జ్యూస్ ఇది. ఈ జ్యూస్ని మనం లిప్ బామ్ చేద్దాం. ఎందుకు వాటర్ వేయలేదో మీకు చెప్పాను కదా, చూసారా ఎంత రెడ్గా ఉందో. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చిన్న బీట్రూట్ తీసుకోండి, దాంతో అయితేనే బాగా వస్తుంది. ఇదంతా మనం ఇప్పుడు బాయిల్ చేయాలండి. బాయిల్ చేసి మీకు బీట్రూట్ ఎలా వస్తుందో చూపిస్తాను. చూసారా ఇక్కడ ఎంత రెడ్గా తయారవుతుంది కొంచెం కొంచెం జ్యూస్ అంతాని.
కట్టెలు పెట్టాను, ఇప్పుడు జ్యూస్ పోస్తున్నాను. చూసారా, ఇలా కొంచెం కొంచెం పోసుకోండి. అలా మనకి బాయిల్ అవగా మనకి కింద లిప్ బామ్ రెడీ అవుతుంది. ఇలా తిప్పుతూనే ఉండండి ఫ్రెండ్స్, ఇలా తిప్పాలి, థిక్నెస్ వస్తుంది మనకి తిప్పుతున్నప్పుడు, లేకపోతే కింద మాడిపోతుంది. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోండి. లిప్ బామ్ అయితే మీకు న్యాచురల్ లిప్ బామ్ వస్తుంది, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంట్లో ఈజీగా నైట్ టైం మీరు ఈ లిప్ బామ్ పెదాలకి ఇలా అప్లై చేసేసుకుని నీట్గా ఉంచండి ఫ్రెండ్స్. తొందరగానే అయిపోతుంది మనకి. మనకి తక్కువ అవుతుందని చూడకండి, ఈ లిక్విడ్ దగ్గరగా పడే వరకు ఉంచండి. నేను ఇలా తిప్పుతూనే ఉంటున్నాను ఫ్రెండ్స్, మీకు సౌండ్ వస్తుందేమో డిస్టర్బెన్స్, కానీ ఇది తిప్పాలి. ఈ బబుల్స్ అంతా ఆగిపోతాయి, జ్యూస్ రెడీ అవుతుంది మనకి లాస్ట్లో. లాస్ట్ లిక్విడ్ని మనం లిప్ బామ్ చేసుకోవాలి. ఇది పెదాలకి చాలా స్మూత్గా ఉంటుంది. డైలీ ఇలా యూస్ చేయడం వల్ల డల్గా ఉన్న లిప్స్ కానీ, బ్లాక్గా ఉన్న లిప్స్ కానీ, కొంచెం స్కిన్ మీద ఏమైనా ఉన్నా కానీ మనం దీని ద్వారా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నిటిని పోగొడుతుంది. న్యాచురల్ ఎంతైనా న్యాచురలే కదా ఫ్రెండ్స్. చూడండి నాకు అయిపోతుంది ఇది. ఇది అయిన తర్వాత ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం లిక్విడ్ అంతా స్ట్రెయిన్ చేసాము. ఇందులోకి ఇదిగోండి వ్యాజ్లిన్, టెన్ రూపీస్ వ్యాజ్లిన్ ఉంటుంది కదా, ఈ వ్యాజ్లిన్ను ఒక స్పూన్, మీకు ఎంత కావాలంటే ఎంత, నాకు ఇంత సరిపోతుంది. ఇదిగో వేసాను మీకు చూడండి, వ్యాజ్లిన్ కనిపిస్తుంది. దీంతో బాగా మిక్స్ చేసేయండి. అదిగో మీకు లిప్స్టిక్ రెడీ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎలా అవుతుంది అని చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, నేను స్ట్రైన్ చేసిన లిప్ బామ్. దీంట్లో మనం ఏం చేసాం, వ్యాజ్లిన్ వేసాము, దీన్ని మిక్స్ చేసాము. చూడండి ఎంత అయిందో. టూ బీట్రూట్స్కి ఈ లిప్ బామ్ చేసాం మనం. దీంట్లో కొంచెం నేనేం చేస్తున్నానంటే, మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకుని, నేనైతే బాదం ఆయిల్ వేసుకుంటాను. చూడండి టూ త్రీ డ్రాప్స్ వేస్తున్నాను. ఈ లిప్ బామ్కి ఎందుకు ఈ బాదం ఆయిల్ వేసానంటే కొంచెం లిప్స్ని యాక్టివ్గా, జీవర్చు లేకుండా చాలా స్మూత్గా షైనింగ్గా ఉంచుతుంది. ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఇది ఒక వన్ మంత్ ఇలా కంటిన్యూగా మీరు నైట్ టైం ఈ లిప్ బామ్ని రాసుకున్నారండి, ఈ నల్లని పెదాలు కూడా ఎర్రగా మారిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది కొంచెం ఇంకా గట్టి పడాలి మనకి, ఇది ఇంకా వేడిగా ఉంది కదా, మీకు ఇలా ఉంది. ఇది మన ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి చాలా ఇదిగా లిప్ బామ్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you friends. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.